మంచు ఫ్యామిలీ పంచాయతీ పోలీస్ స్టేషన్లకు అయితే చేరింది. ఇరువైపులు అయితే ఫిర్యాదు చేసుకున్నారు. దీనిపై అయితే పోలీసులు ఇరువైపులా కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తాజాగా మంచు మనోజ్ అయితే డీజీపీని కలవాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇంత గొడవ జరుగుతున్నప్పటికీ కూడా మంచు లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ట్రోల్స్ కొనసాగుతున్నాయి. అయితే డిసెంబర్ 9 సోమవారం రోజున అయితే మంచు లక్ష్మి మోహన్ బాబు వద్దకు అయితే చర్చలు జరిపినట్లయితే తెలుస్తుంది. అయితే చర్చలు కొలిక్కి రాకపోవడంతో అయితే మంచు మనోజ్ సోమవారం సాయంత్రం అయితే తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని చెప్పేసి ఫిర్యాదు చేయగా మోహన్ బాబు మాత్రం తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి కూడా తీవ్రమైన ఆరోపణలు చేస్తూ అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే తాజాగా మంచు లక్ష్మి ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఆమె ఎయిర్పోర్ట్లో ఉన్న పోస్ట్ అయితే ఫోటోను అయితే ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. అయితే ఆమె ముంబై వెళ్తున్నట్లు కూడా మనకు సమాచారం అవుతుంది. ఇప్పటికే ఆమె ముంబై చేరుకున్నారు. తమ్ముళ్ళు ఇక్కడ కొట్టుకుంటుంటే అక్క ముంబైలో ఏం చేస్తుందని చెప్పేసి అయితే నెటిజన్లు అయితే ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే మంచు లక్ష్మి తనకు రావాల్సిన వాటర్ని తీసుకెళ్ళి ముంబైలో సెటిల్ అయిపోతానని చెప్పేసి చెప్పినట్లయితే తెలుస్తుంది. ఈ మేరకే ఆమె ముంబై వెళ్ళినట్లు కూడా సమాచారం అవుతుంది. మరోపక్క విష్ణు కూడా దుబాయ్ నుంచి అయితే వచ్చి డైరెక్ట్గా జల్పల్లోని మోహన్ బాబు ఇంటికి వెళ్ళారు. అక్కడ ఆ బౌన్సర్లు అంటే మంచు మనోజ్ చెందిన బౌన్సర్లను అయితే బయటకు నెట్టే ప్రయత్నం అయితే చేశారు. సో అక్కడ కాసేపు అయితే ఉద్రిక్తత నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా దీనిపై మంచు మనోజ్ అయితే డీజీపీని కలవనున్నారు. డీజీపీ కలిసిన తర్వాత మరి ఎలాంటి పరిణామాలు ఉంటాయి, అసలు పోలీసులు ఎందుకు ఈ కేసులో విచారణ త్వరగా ప్రారంభించలేకపోతున్నారు? అక్కడ ఏంటంటే బౌన్సర్లతోనే కొనసాగుతుంది. అక్కడ ఇరువైపులా అటు నుంచి 30 మంది బౌన్సర్లు, ఇటు నుంచి 40 మంది బౌన్సర్లు పెట్టుకుంటున్నారు. అంటే అక్కడ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందని చెప్పేసి అయితే చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ తమ్ముళ్ళు కొట్టుకుంటుంటే అక్కడ అక్క ముంబైలో ఏం చేస్తుందని చెప్పేసి అయితే కామెంట్లు అయితే వస్తున్నాయి.